ఆగా మన ఫ్యాను నేను టూ త్రీ మినిట్స్ మాట్లాడి వాళ్ళు ఏమైనా మాట్లాడాలా? మీరు మాట్లాడతారా? Two minutes.
బాబు పక్క బండప్ప, సైడ్ ప్లీజ్ బాబు, సైడ్ ప్లీజ్, వెనక పక్క బండి.
ఈరోజు కొత్త చెరువు దద్దరిల్లిపోయింది, అదిరిపోయింది. ఆంధ్రుల అందాల అభిమాన కథానాయకుడు నందమూరి నటసింహం నందమూరి గౌరవనీయులు శ్రీ బాలకృష్ణ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ఈ నియోజకవర్గం తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అబద్ధం చెప్పుకోకుండా, ఇచ్చిన హామీ ఇవ్వకోకుండా అనేక రకమైన తప్పుడు వాగ్దానాలతో ప్రజలను మోసపుచ్చి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు పూర్తి అయింది. ఏరు దాటేంత వరకు బోటి మల్లప్ప, ఏరు దాటిన తర్వాత బోడి మల్లప్పన చందంగా అన్ని హామీలను తుంగలో తొక్కాడు. ఈ రాష్ట్ర ప్రజలకు తీవ్ర ద్రోహం చేశాడని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఈ ఐదేళ్ల పాలనలో అన్ని వర్గాల ప్రజలకు నరకం అంటే ఏమిటి అనేది ప్రత్యక్షంగా చూపించాడు. ఒకటి మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఈయన పరిపాలనలో ఎస్సీలు బాగున్నారా చెప్పండి? ఎస్టీలు బాగున్నారా? మహిళలు బాగున్నారా? మైనార్టీలు బాగున్నారా? యువత బాగుందా? మహిళలు బాగున్నారా? విద్యార్థులు బాగున్నారా? వ్యాపారస్తులు బాగున్నారా? పోనీ చివరకు విజయ్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అమ్మ విజయం ఆనందంగా ఉందా? పోనీ చెల్లెల షర్మిల ఆనందంగా ఉందా? అన్ని వర్గాల ప్రజలకు నరకం అంటే ఏమిటి అనేది ప్రత్యక్షంగా చూపించాడు. ఈ స్థానిక శాసనసభ్యులు దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి మా ప్రియతమ నాయకులు నారా లోకేష్ బాబు గురించి అవాకులు చవాకులు పోలాడు, అవాకులు చవాకులు పేలాడు. దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి, నీకు లోకేష్ బాబును విమర్శించే స్థాయి గాని శక్తి గాని లేదు. నువ్వు పిల్లకాకివి, పిల్లకాకి ఏం తెలుసు ఉండే దెబ్బ.
ఈ పవిత్రమైన పుట్టపర్తి గడ్డ మీద, ఈ పవిత్రమైన పుట్టపర్తి గడ్డ మీద నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా చాలా అన్యాయాలు చేస్తావు. ఒకటి, బిల్డర్ల దగ్గర బెదిరించి వసూలు చేస్తావు. ఒక స్టేలకైతే పది లక్షలు, రెండు స్టేలకైతే ఇరవై లక్షలు, మూడు స్టేలకైతే ముప్పై లక్షలు చేసి మొత్తం బిల్డర్లంతా బెంగళూరు పారిపోయే పరిస్థితి వచ్చారు. ఇంకో వైపును చూస్తే ఎక్కడ భూమి కనపడితే అక్కడ భూదందా చేస్తున్నావు. నలభై పర్సెంట్ కమిషన్ నీకు ఇవ్వాలి. ఎక్కడా లేదు పుట్టపర్తిలో ఇంతకు ముందు ఏ ఎమ్మెల్యే కూడా ఈ విధంగా చేయలేదు. అదేవిధంగా చివరకు సత్యసాయి బాబా పేదల ఆర్తి కోసం తాగునీటి ఇస్తే ఆ తాగునీటి కూడా చౌర్యం చేసిన హీన నీచ చరిత్ర లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అంతేకాకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి, తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి ఈ రాష్ట్రంలోని మూడు కోట్ల మంది మహిళలకు ఏ విధంగా న్యాయం చేస్తాడో ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ చిన్నాన్న వివేకానంద రెడ్డి గొడ్డలతో చంపితే ఇంతవరకు దిక్కే లేదు. వాళ్ళ చిన్నాయన కూడా న్యాయం చేయలేని వ్యక్తి, ఆ హంతకులు ఇంట్లో పెట్టుకునే వ్యక్తి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి అర్హుడా? ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. పాలిచ్చావును వదిలిపెట్టి తన్నే దున్నపోతు పట్టుకొచ్చారు. అందరినీ కోరేది ఒకటే, ఎన్నడూ లేని విధంగా ఈ కొత్త చెరువుకు ఓ చరిత్ర ఉంది. ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని, ఆత్మ గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని యావత్ భారతదేశానికే చాటి చెప్పిన మహోన్నతమైన మానవతావాది మహానాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని పదవీచ్యుతం చేస్తే ఇదే కొత్త చెరువులో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. ఉద్యమం ఇక్కడే స్టార్ట్ అయింది. ఇటువంటి ఉద్యమాలకు పురిటి గడ్డ కొత్త చెరువు యొక్క సత్తా శక్తి ఈ ఎన్నికల్లో చూపించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఒకటే, మీ కష్టాల్లో నష్టాల్లో బాధల్లో భాగం పంచుకున్నాం. ఎవరు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా, ఇల్లు కాలిపోయినా, హాస్పిటల్లో ఉన్నా మీ బంధువులు రారు, దేవుడు రాడు, వన్ నాట్ ఎయిట్ రాదు. ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? పల్లె రఘునాథుడు వచ్చాడు. మీ కష్టాల్లో నష్టాల్లో బాధల్లో భాగం పంచుకుంటాం. అంతేకాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి, సమయం లేదు మిత్రమా, ఒక నెల మాత్రమే ఉంది. రణమో శరణమో తేల్చుకోవాలి. ఒకటే హామీ ఇస్తున్నా, పల్లె రఘునాథ్ రెడ్డి ఒకే కోణంలో చూశారు, రెండో కోణంలో చూడలేదు. రెండో కోణంలో చూస్తే వాళ్ళు మాడి మాడే మాడి మసైపోతారని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. ఈసారి ఎవరైనా అడ్డొస్తే తొక్కుకుంటా పోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఈ జనవాహిని, ఈ జనాలు చూస్తే ఎన్ని జన్మలెత్తినా మీ రుణము తీర్చుకోలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ మీ అందరినీ మరొక్కసారి ఎన్నికల్లో రెండు వేల పదమూడు పదమూడో తేదీ రెండు వేల ఇరవై నాలుగు పార్థసారథికి సైకిల్ గుర్తుకేసి, పల్లె సింధురాకు సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.